వలపు సుందరి కాదంబరి జత్వాని, వలపు సుందరి హనీ ట్రాప్. బేసిక్గా ఈమె ఒక డాక్టర్ అట, ఎప్పుడు ఎక్కడా ప్రాక్టీస్ చేసింది లేదు. ఒక మోడల్ అట, ఎప్పుడు ఎక్కడా ఎందులోనూ మోడలింగ్ చేసింది లేదు. ఈమె ఒక యాక్ట్రెస్ అట, కనీసం ఒక వెబ్ సిరీస్లో కాదు, ఒక షార్ట్ మూవీలో కూడా నటించింది లేదు, ఒక రీల్గా నటించింది లేదు. మరి ఇంక అంత హైఫై జీవన విధానం ఎలాగంటే నాకు తెలియదు మాస్టరు, మీరే ఆలోచించుకోవాలి ఎలా అని. బట్ ఆమె చుట్టూ వినిపించే ఆరోపణలు, కేసులేంటి? వలపు సుందరి, అందంతో వెరవేయడం, హనీ ట్రాప్ వేయడం, మంచి మంచి వాళ్ళని టార్గెట్ చేయడం, డబ్బులు గుంజడం, డబ్బులు గుంజడం. మాస్టరు ఇప్పటి వరకు బయటపడే అన్ని కేసుల్లో ఈమె, వీళ్ళ తల్లి, వీళ్ళ తండ్రి, వీళ్ళ తమ్ముడు, కుటుంబం కుటుంబమే దీని చుట్టూ తిరుగుతున్నారు అన్నట్టు. అదేదో సినిమాలో ఏమంటారు, ఏదో అంటారే, మీ కుటుంబం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తారా అన్నట్టు ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ మీద హనీ ట్రాప్ ఏందిరా బాబు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కేసు నమోదైంది, తాజాగా అది బయటపడింది. నోయిడాకు సంబంధించినటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అమిత్ సింగ్ అట. అమిత్ సింగ్ దుబాయ్కి పోయినప్పుడు ఈ కాదంబరి జత్వాని వాళ్ళ సోదరుడు అంబరీష్ అట అమిత్ సింగ్ని కలిశారట. కలిసి మా అక్క యాక్ట్రెస్ అది ఇది తోపు తురుంకాను, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంది, ఆమె రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగస్వామి కావాలని అని చెప్పి మాట్లాడారట. అమిత్ సింగ్ ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత కాదంబరి జత్వాని, వలపుల సుందరి కాదంబరి జత్వాని, ఆమె అమిత్ సింగ్కు ఫోన్ చేసిందట. ఫోన్ చేసి మన దగ్గర కొన్ని ఆస్తులు ఉన్నాయి, కొన్ని అసెట్స్ ఉన్నాయి, దాని గురించి మాట్లాడదాం అమ్మడానికి అని అంటే, ఒకసారి ఆ డీటెయిల్స్ పంపించండి చూద్దాము అని చెప్పి ఆయన అడిగితే ఒకసారి కలిసి మాట్లాడదాం అన్నారట. రెండు ఆయన అదే ఈ మొత్తం వివరాలన్నీ కూడా కంప్లైంట్లో ఉన్నాయి, ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్లు. ఒకసారి కలిసి మాట్లాడదామని చెప్పి అట్లా 2-3 సార్లు అడిగి ఆ వివరాలు పంపిస్తే మరింత క్లారిటీగా మాట్లాడచ్చు కదా అని అంటే, ఆ ఆస్తుల వివరాలు నచ్చినా నచ్చకున్నా నాతో సన్నిహిత్యం చాలా బాగా నచ్చుతుంది అన్నదట. అబ్బో అంత బాగా సాన్నిహిత్యం ఉంటుందేమో, అయితే నాతో సాన్నిహిత్యం బాగా నచ్చుతుంది అన్నారట. అయితే తర్వాత ఒక దగ్గరికి వెళ్ళారట, కాఫీ తాగి ఏం చేశారు మనకి ఏం తెలుసు మాస్టర్ అన్నీ వివరంగా చెప్పాలంటే. ఒక దగ్గరికి వెళ్ళినారట, ఆడేమైందో తెలియదు, ఇంకా ఫోటోలు గీటోలు అవన్నీ కనుక ఈమె సేకరించి పెట్టుకున్నారట. ఇంకా అయిపోయాయి. ఆ తర్వాత కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండి నా బ్యాంక్ అకౌంట్ పనిచేయట్లేదు, కొంచెం డబ్బులు కావాలని అడిగి తీసుకుందట. ఆ తర్వాత ఈ ఫోటోలు వీడియోలు ఏం తీసుకున్నారు అవి చూపించి నాకు 75 లక్షలు కావాలి, అని చెప్పి అడగడం మొదలెట్టిందట. లేకపోతే నువ్వు నన్ను అది చేసావు ఇది చేసావు అని చెప్పి కేసు పెడతాను, నీ బతుకు బజారుకు లాగుతా అని చెప్పి, ఇంక వాళ్ళ తమ్ముడు మాఫియాతో దాడి చేపిస్తా నీ మీద అది ఇది అని చెప్పి వాడు అట వాటికి 32 లక్షలు ఇచ్చాడట. లేదు మొత్తం ఇవ్వాల్సిందే అని చెప్పి పదే పదే ఫోన్ చేసి ఇంక వీళ్ళ అమ్మాయి వేస్తారట, వీళ్ళ నాన్న అందరినీ ఇంక ఆయన తట్టుకోలేక ఇంక ఇవి ఇచ్చినా కానీ కంటిన్యూ అవుతాయని చెప్పి ఆయన కనిపించిందట. సో వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఈ వలపల సుందరే A1, ఈ వలపుల సుందరే A1. మన వలపుల సుందరి అంటే మన ఆంధ్రప్రదేశ్ సర్కారు కోపం వస్తుందేమో. చంద్రబాబు నాయుడు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, ఆంధ్ర విజయవాడ పోలీస్ కమిషనర్కి ప్రియమైనటువంటి కస్టమర్, ఏమనాలి, కస్టమర్ అనద్దా, ప్రియమైనటువంటి వ్యక్తి ఏదో ఒకటి. ఎందుకంటే అబో ఆహా మనం కొన్ని పదాలు అనకూడదు కానీ ఇంక అంత గొప్ప ఏమే వాళ్ళకు. అరే హనీ ట్రాప్ ఎదుర్కొని కేసుల్లో ఉండి జైలుకు పోయి ఇచ్చింది ఈమె బాధితురాలంట. అబ్బో తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు, మాస్టరు, అబ్బో మరి వీళ్ళకైనా ఆమె సాన్నిహిత్యాన్ని ఏమన్నా కోరుకుంటున్నారేమో నాకు తెలియదు. కానీ అసలు అసలు ఎంత ఎంత ఆప్యాయత, ఎంత ప్రేమ చూపించారు ఆమె మీద చూపిస్తారు. ఆమె చరిత్ర ఇది. ఏడ చూసినా ఇవే కేసులు ఎదుర్కొంటుంది. అదేందో పెద్ద బిగ్ షాట్సే దొరుకుతారు ఆమెకు, మంచి బిగ్ షాట్సే దొరుకుతారు. సరేలే అదే టార్గెట్గా పెట్టుకొని ఎర్రలు వేసుకుంటూ పోతుంటే ఎవరో ఒకరు పడరా ఏంది, ప్రకృతి ధర్మం మరి ఏం చేస్తారు, ఎవరెవరు పడరా ఏంది. అట్లా పడ్డప్పుడు ఎర్ర చిక్కిందని చెప్పి పిలిచి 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 రక్తం తాగేంతవరకు వదిలిపెట్టని జలగ ఈమె అని వాళ్ళకి తెలియదు కదా, అది అట్లా చిక్కుకుంటారేమో.